Pushpa two movie shooting అయితే క్యాన్సిల్ అయింది భయ్య. sukumar కి alluarjunకి మధ్య పెద్ద గొడవ అంటున్నారు. sukumar ఏమో యూఎస్ఏలో ఉన్నారు, ఇంకా alluarjun కూడా నిన్న అర్ధరాత్రి ఫారిన్ కంట్రీ వెళ్ళిపోయారనమాట. కానీ అన్నిటికంటే షాకింగ్ విషయం ఏంటంటే ఆయన గడ్డం తీస్తారు. గడ్డం తీసి మాస్క్ పెట్టుకుని అర్ధరాత్రి ఎయిర్పోర్ట్లో కనిపించారు. ఇప్పుడు పొద్దున్నే లేచి చూడగానే ఈ ఫొటోస్ తెగ వైరల్ అవుతున్నాయి. అసలు జరిగిన గొడవ ఏంటి, ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఇలా ప్రతి విషయాన్ని డీటెయిల్గా మాట్లాడుకుందాం. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎండింగ్ వరకు చూసి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ అయ్యి సపోర్ట్ చేయండి. ఇదంతా సోది కాదు భయ్య, నిజంగానే జరిగింది. కొన్ని ఇండస్ట్రీ రిలయబుల్ సోర్సెస్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చిందనమాట, అదే చెప్తున్నా ఇక్కడ. సో ఇంకా ఓపెన్ చేస్తే నిజం చెప్పాలంటే alluarjun అలాగే sukumar కూడా బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పొచ్చు. వీళ్ళ రిలేషన్ చాలా నుంచి అయితే కొనసాగుతుంది. వీళ్ళ కాంబినేషన్లో ఆర్య, ఆర్య టూ, పుష్ప లాంటి సినిమాలు వచ్చాయి. యాక్చువల్లీ జరిగింది ఏంటంటే పుష్ప మంచి హిట్ అయింది, కానీ మీకు గుర్తుందో లేదో ఆ టైంలో sukumar అయితే ప్రమోషన్స్లో పాల్గొనలేదు. ఈవెన్ హిందీలో ఒక్క ప్రమోషన్ ఈవెంట్ కూడా పెట్టలేదు భయ్య. సినిమాని డే అండ్ నైట్ కష్టపడి రెడీ చేసి బీజిఎం కూడా సరిగ్గా వర్కౌట్ అవ్వకపోయినా అలాగే రిలీజ్ చేస్తారు, ఎందుకంటే టైం లేదు కాబట్టి. అనుకున్న డేట్కి డిసెంబర్నే సినిమాని తీసుకురావాలని చాలా కష్టపడి అసలు సరిగ్గా ప్రమోషన్స్ కూడా చేయకుండానే మూవీని రిలీజ్ చేశారు. అనుకోకుండా అదృష్టం బాగుండి హిందీలో తెగ ఆడేసింది. మన తెలుగులో అప్పట్లో టికెట్ రేట్లు బాగా తక్కువ ఉండడం వల్ల కొంచెం బ్రేక్ ఈవెన్ అవ్వక కొన్ని కొన్ని చోట్ల నష్టాలు వచ్చాయి. కానీ బట్ సినిమా అయితే మంచి కంటెంట్ అని పేరు తెచ్చుకుంది. హిందీలో భయంకరంగా ఆడేసి బీభత్సమైన క్రేజ్ తెచ్చుకుంది. ఆ తర్వాత ఆ తర్వాత Pushpa two మూవీని అయితే స్టార్ట్ చేశారు. కానీ మీకు తెలుసో తెలీదో Pushpa two మూవీ షూటింగ్ అప్పటికి ఒక థర్టీ పర్సెంట్ వరకు కంప్లీట్ అయిపోయింది అండ్ స్టోరీ అయితే ఫుల్గా రెడీగా ఉంది. కాకపోతే ఎప్పుడైతే పార్ట్ వన్ పెద్ద హిట్ అయిందో సో పార్ట్ టూని ఇంకా బాగా తీయాలి అని చెప్పేసి స్టోరీలో కొన్ని మెయిన్ చేంజెస్ చేశారు. అలాగే తీసిన థర్టీ పర్సెంట్ కూడా వెనక్కి పడేశారు అనమాట, డస్ట్బిన్లో పడేసినట్టే ఇంకా అది. సో మళ్ళీ ఫస్ట్ నుంచి తీయడం మొదలు పెట్టారు. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ పైన అయ్యింది సినిమా మొదలై Pushpa 2 అన్నమాట. కాకపోతే త్రీ ఇయర్స్ అయినా షూటింగ్ అయితే చాలా స్లోగా జరుగుతుంది. ఇది వరకు మీకు చెప్పాను కూడా, రోజుకి ఒక సీన్ తీస్తున్నారా బాబు ఆ sukumar అని చెప్పేసి. అంటే కొంత కొంతమంది డైరెక్టర్స్ అయితే రాజమౌళి, sukumar లాంటి వాళ్ళు సో చాలా ఓపిక్గా చెక్కుతూనే ఉంటారు సినిమాల్ని. కాకపోతే alluarjunకి జరిగిన నష్టం ఏంటంటే ఈ Pushpa two త్రీ ఇయర్స్ పట్టింది కదా షూటింగ్కి. సో ఈ గ్యాప్లో అట్లీ సినిమా అలాగే కొన్ని బాలీవుడ్ ప్రాజెక్ట్స్ అయితే వదులుకోవాల్సి వచ్చిందట. సో ఆ ఫ్రస్ట్రేషన్ ఆయన మనసులో అలాగే ఉంది. సో ఒక రోజు జరిగింది ఏంటంటే alluarjun గారు షూటింగ్ మొత్తం రెడీ అయిన తర్వాత అనుకోకుండా సడన్గా క్యాన్సిల్ కొట్టేశారు. నిజంగా ఆ రోజు తీయాల్సినవి చాలా ఇంపార్టెంట్ సీన్స్ అట. సో అనుకోకుండా క్యాన్సిల్ కొట్టేసి వాళ్ళ ఫ్యామిలీతో కలిసి ఫారిన్ ట్రిప్ అయితే వెళ్ళిపోయారు. సో అది sukumar గారిని కొంచెం హర్ట్ చేసింది. అది కూడా ఆయన మనసులో పెట్టుకున్నారు. మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత చాలాసార్లు పోస్ట్పోన్ అయ్యి ఫైనల్గా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ డేట్ అని రెడీ చేసుకున్నారు. ఇంకా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఖచ్చితంగా వచ్చేస్తుందని చెప్పేసి రెండు సాంగ్స్ కూడా వదిలారు. మూవీ టీం వాళ్ళు కూడా ఇంకా చాలా షూటింగ్ చేయాల్సి ఉన్నా సరే ఫాస్ట్ ఫాస్ట్గా చేద్దామని చెప్పేసి డే అండ్ నైట్ కష్టపడదామని మొత్తం అందరూ రెడీగా ఉన్నారు. కాకపోతే ఈసారి జరిగింది ఏంటంటే sukumar ఈసారి మొత్తం షూటింగ్ అంతా రెడీగా ఉన్న లాస్ట్ మినిట్లో తెల్లారి గట్ల ఫోన్ చేసి ప్రొడ్యూసర్స్కి సినిమా ఈరోజు షూటింగ్ క్యాన్సిల్ చేయండి, ఈ రోజు మాత్రమే కాదు ఒక టెన్ డేస్ షూటింగ్ క్యాన్సిల్ చేయండి అని sukumar చెప్పారంట. ఆయన sukumar గారు చెప్పి ఆయన వేరే వాళ్ళ చుట్టాల వాళ్ళు ఏదో ఫంక్షన్ ఉంటే అక్కడికి వెళ్ళిపోయారు. సెవెన్ డేస్ తర్వాత మళ్ళీ తిరిగి వచ్చారు. సో అప్పుడు మళ్ళీ షూటింగ్ అయితే మొదలు పెట్టారు. ఈసారి alluarjun అయితే కొంచెం హట్ అయ్యారనమాట. ఆయన మేక్ ఓవర్ అలాగే ఆయన కొన్ని కమిట్మెంట్స్ని పక్కన పెట్టి కంటిన్యూస్గా షూటింగ్ చేస్తున్నారు. Actually August fifteenth release date అనుకునేసరికి ఒక్కరోజు కూడా గ్యాప్ ఇవ్వకుండా కంటిన్యూస్గా చేద్దామని చెప్పేసి మూవీ టీం వాళ్ళు అందరూ అనుకున్నారు. కానీ sukumarకి ఏమైందో తెలియదు, కానీ సడన్గా ఇంకా డెడ్ లైన్ పెట్టుకున్నారు కదా, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ సినిమా వచ్చేయాలంటే వరుసగా ఒక్కరోజు కూడా హాలిడే ఇవ్వకుండా షూటింగ్ చేయాలి. కానీ sukumar మాత్రం కావాలని చేస్తారో ఇంకేదో ఫ్యామిలీ ఫంక్షనో తెలియదు, కానీ సో ఆయన కూడా షూటింగ్ మొత్తం రెడీగా ఉన్న టైంలో పీక్ టైం ఆ టైంలో, ఎందుకంటే షూటింగ్కి గ్యాప్ ఇస్తే అనుకున్న టైంకి సినిమా రిలీజ్ చేయలేరు. ఆయన ఫ్యామిలీ ఫంక్షన్ కానీ వెళ్ళిపోయారు. సో దానివల్ల ఒక సెవెన్ డేస్ షూటింగ్ పోయింది. ఆ తర్వాత మళ్ళీ షూటింగ్ మొదలు పెట్టారు భయ్యా. కాకపోతే ఈసారి జరిగింది ఏంటి, అసలు మన ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వద్దాం అనుకుంటున్నాం, మన దగ్గర ఎంత అవుట్పుట్ ఉంది, అసలు ఎంత రెడీగా ఉంది, ఇప్పటివరకు సినిమా ఎంత తయారైంది మన ప్రోడక్ట్ అని మొత్తం ప్రొడ్యూసర్స్, హీరో, డైరెక్టర్, మిగిలిన మెయిన్ ఇంపార్టెంట్ మూవీ టీం వాళ్ళందరూ కలిసి కూర్చుని చెక్ చేశారట. చూస్తే సిక్స్టీ పర్సెంట్ సినిమా అయ్యిందంట భయ్యా. ఇంకా ఫార్టీ పర్సెంట్ చేయాలి అంటే almost sixty six days working చేయాలట. ఆ వర్కింగ్ డేస్ కంప్లీట్ చేసుకుని మళ్ళీ దానికి చిన్న చిన్న సీజీఐ అలాగే కొంచెం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్లు ఇవన్నీ ఉంటాయి కదా, డబ్బింగ్ ఇవన్నీ చేయాలి. సినిమా రిలీజ్ డేట్ చూస్తేనేమో గట్టిగా తిప్పి కొడితే రెండు నెలలు కూడా లేదు. కాకపోతే షూటింగ్ వర్కింగ్ డేసే అరవై ఆరు రోజులు ఉన్నాయి. అంటే షూటింగ్ ఎప్పుడు చేస్తారు, పోస్ట్ ప్రొడక్షన్ ఎప్పుడు చేస్తారు? ఇంకొక వైపు ఏమో హీరో డైరెక్టర్ దగ్గర అక్కడే గొడవ మొదలైంది. ఆల్మోస్ట్ ఇంకా ఇద్దరి మధ్య ఈగో క్లాష్ అనమాట. ఇది నిజంగానే నిజం, కథలు అయితే నేను చెప్తున్నాను అనుకుంటున్నాను కానీ నిజంగా జరిగింది ఇదే. సో సరేలే అప్పటికి ట్రై చేద్దాం అనుకున్నారు. కాకపోతే ఇంకా వర్కౌట్ అవ్వకపోయేసరికి ఇంకా అప్పటికి రెండు సాంగ్స్ కూడా వదిలేశారు. సో ఇంకా షూటింగ్ షెడ్యూల్సే అరవై ఆరు రోజులు చేయాలంటే ఇంకా ఆలోచించండి, ఇంకా చేసేది లేక పోస్ట్పోన్ అయితే చేస్తారు. కానీ కొన్నాళ్ళ పాటు మూవీ టీం వాళ్ళు బయటికి చెప్పలేదు. ఆ తర్వాత ఎప్పుడుకో అఫీషియల్ పోస్టర్ వేశారనుకోండి డిసెంబర్ సిక్స్త్న వస్తున్నట్టు. కాకపోతే అక్కడ మళ్ళీ బన్నీ అలాగే sukumar మధ్య డైరెక్ట్ ఈగో క్లాష్ అయితే అయ్యింది. డైరెక్ట్గా అరిచేసే గొడవ అయితే కాదు, కానీ అంటే మూవీ టీమ్ ఈవెన్ ప్రొడ్యూసర్స్ కూడా sukumar మీద కొంచెం కోపంగానే ఉన్నారు. ఎందుకంటే టూ ఇయర్స్ నుంచి షూటింగ్ చేస్తున్నారు కానీ ఇప్పటికీ సిక్స్టీ పర్సెంట్ మాత్రమే కంప్లీట్ అయింది, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అన్నట్టుగా మూవీ ప్రొడ్యూసర్స్ అలాగే హీరో కూడా ఫీల్ అయ్యారు. మనం ఏమైనా పోనీ బాహుబలి టూ లాంటి భారీ సినిమా చేస్తున్నామా, కల్కి లాంటి భారీ సినిమా అంటే కాదు, జస్ట్ అడవుల్లో షూటింగ్, అలాగే సీజీ కూడా పెద్ద ఎక్కువ ఉండదు, చాలా తక్కువ సీజీయే, మిగిలినంతా కూడా న్యాచురల్గా రియల్గా షూట్ చేసే ఫుటేజే. మరి దానికి కూడా ఏదో పెద్ద గ్రీన్ మ్యాట్లు వేసి భయంకరంగా తీస్తున్నట్టు అసలు అంత స్లోగా చేయడం ఎందుకు అని చెప్పేసి హీరో అలాగే మూవీ ప్రొడ్యూసర్స్ ఇద్దరు కూడా ఒక్కలైపోయి sukumar మీద భయంకరమైన ప్రెషర్ పెట్టారనమాట. సరేలే జరిగింది ఏదో జరిగింది, Pushpa two హిట్ అయితే అదే చాలని చెప్పేసి sukumarకి ఎనఫ్ టైం ఇచ్చారు డిసెంబర్ సిక్స్త్ అని చెప్పేసి.
కాకపోతే ఈ లోపు ఇక్కడ రెండు సినారియోస్ ఉన్నాయి భయ్య. ఒకళ్ళు చెప్పేది ఏంటంటే sukumar గారికి హెల్త్ ఇష్యూ ఏదో వచ్చిందట. సో అలాగే వాళ్ళ వైఫ్కి కూడా ఏదో కొంచెం ఒక ఆపరేషన్ చేయించాలని చెప్పేసి బయట టాక్ నడుస్తుంది. సో సరేలా హెల్త్ ఇష్యూ అలాగే వాళ్ళ వైఫ్ ఆపరేషన్ కూడా సెట్ అయిపోతుంది కదా అని చెప్పేసి సడన్గా మళ్ళీ చెప్పా పెట్టకుండా క్యాన్సిల్ కొట్టేసి షూటింగ్ యూఎస్ఏ వెళ్ళిపోయారట. అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత చెప్పారంట, ఇక్కడ లోకల్లో హైదరాబాద్లో ఉన్న మూవీ టీం అలాగే మిగిలిన వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశారట, మేము యూఎస్ఏలో ఉన్నాం, హెల్త్ ఇష్యూ వచ్చిందని చెప్పేసి. ఇంకొకరు చెప్పేది ఏంటంటే హెల్త్ ఇష్యూ ఏమీ కాదు, ఆయన పర్సనల్ పని మీద వేరే పని మీద వెళ్ళారు అక్కడికి, వాళ్ళ పిల్లలకి అడ్మిషన్ ఏదో తీసుకోవడానికి ఫారిన్ కంట్రీలో ఏదో రెఫరెన్స్ కోసం వెళ్ళారని చెప్పి ఇంకొకరు చెప్తున్నారు. బట్ ఏదేమని ఇన్ఫార్మ్ చేసి వెళ్ళాలి కదా. పైగా డిసెంబర్ సిక్స్త్ అన్నారు, ఇంకా అటు ఇటుగా ఫార్టీ డేస్ షూటింగ్ చేయాలి. షూటింగ్ అయిన తర్వాత ఒక two months post production work అయితే ఉంటుంది. ఆ తర్వాత ఒక వన్ మంత్ ప్రమోషన్స్ చేసుకున్నా బాగుంటుంది. కానీ ఇప్పుడు కూడా మళ్ళీ షూటింగ్ క్యాన్సిల్ కొట్టి అది కూడా ఇన్ఫార్మ్ చేయకుండా అసలు ఎవరికి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయి అక్కడి నుంచి ఫోన్ చేయడం ఏంటి? ఇదైతే ప్రొడ్యూసర్స్కి హీరోకి తెగ కోపం తెప్పించింది భయ్య, మామూలుగా కాదు. ఇంకా alluarjun నిన్న అన్నమాట ఆయన గడ్డం తీసేసి ఆయన కూడా ఫారిన్ వెళ్ళిపోయారు. సో గడ్డం తీస్తాడంటే ఒక హీరో మీరు ఆలోచించండి. సో మేకోవర్ అంతా పోయినట్టే కదా. ఇంకా నయం ఆ లాంగ్ హెయిర్ తీయలేదు, అది కూడా తీస్తుంటే అయ్య బాబోయ్ మామూలు అరాచకం జరిగేది కాదు. ట్విట్టర్లో ఇప్పుడు ఇదే గొడవ, కొంతమంది sukumar సపోర్ట్ చేస్తారు, కొంతమంది alluarjun. But most of the people they are supporting Allu Arjun. So మీకు అర్థమవుతుంది కదా అసలు జరిగింది అయితే ఇది. ఇక్కడ తప్పు సుకుమార్దా లేకపోతే అల్లు అర్జున్దా అంటే అది మొత్తం కథ అంతా వినా మీరే చెప్పాలి. సో నా వరకు చెప్పాలంటే నేనైతే సుకుమార్దే తప్పు అని చెప్తాను భయ్య. ఆయన మరీ ఏదో భయంకరమైన బాహుబలి సినిమా తీస్తున్నాడు అన్నట్టుగా రెండు మూడు సంవత్సరాలు ఒక సినిమాకి ఏంటి అవసరమా? నిజం చెప్పాలంటే పుష్ప మూవీ నిజంగానే మహేష్ బాబు చెయ్యాలి. చాలామంది అది రూమర్ అది ఇది అంటారు, కానీ ఆయన ఆ లుక్, ఆ రగ్డ్ లుక్లో నేను కనిపిస్తే బాగోదేమో, ఫ్యాన్స్ యాక్సెప్ట్ చేయరేమో అని చెప్పేసి ఆయన మొత్తానికి రిజెక్ట్ చేశారు. సినిమా అనౌన్స్ అయ్యి రిజెక్ట్ అయ్యింది. సో అలాంటి sukumar వెంటనే alluarjun దగ్గరికి వెళ్ళి కాన్సెప్ట్ చెప్తే alluarjun వెంటనే ఒప్పుకుని ఆయనకి మంచి ఛాన్స్ ఇచ్చారు. సో పుష్ప వన్ అదృష్టం కొద్దీ హిట్ అయింది, మంచి కలెక్షన్స్ వచ్చాయి. దాన్ని Pushpa 2తో నిలబెట్టుకుని sukumar అలాగే alluarjun మంచిగా క్యాష్ చేసుకుని స్టార్డమ్ తెచ్చుకోవచ్చు కదా. Pushpa 2 alluarjun కెరీర్కి చాలా ఇంపార్టెంట్. అందుకని ఇన్నాళ్ళ పాటు ఆయన ఓపిక పట్టి మూడు సంవత్సరాలు డేట్స్ ఇచ్చి ఇంత వెయిట్ చేస్తున్నారు ఆ సినిమా కోసం. మధ్యలో అట్లీ సినిమా అలాగే కొన్ని సినిమాలు వదులుకున్నారని బయట టాక్. ఇంత చేసిన sukumar మరి ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదు. కాకపోతే ఇంత జరిగినా సరే ఇప్పటికి పోయింది అని లేదు భయ్య, ఎందుకంటే డిసెంబర్ సిక్స్త్ అన్నారు కాబట్టి ఇప్పుడు మనం ఆల్మోస్ట్ జూలై ఎండింగ్లో ఉన్నాం. ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఇంకొక నాలుగు నెలల టైం ఉంది. సో నలభై రోజులు షూటింగ్ చేయాలి, ఆ తర్వాత ఒక రెండు నెలలు పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ అనుకున్న టైం సరిపోతుంది. సో ఇప్పటికైనా sukumar అలాగే alluarjun మధ్య ఉన్న ఈగో క్లాషెస్ పోయి అందరూ కలిసి కూర్చుని మాట్లాడుకుని ఈ గొడవలన్నీ సద్దుమణిగి మళ్ళీ షూటింగ్ మొదలైతే అదే చాలు. ఇలాంటి పెద్ద పెద్ద సినిమాలు almost sixty seventy percent complete అయిన సినిమాలు క్యాన్సిల్ అవ్వడం, మొత్తానికి డస్ట్బిన్లోకి వెళ్ళిపోవడం అనేది ఉండదు.
ఖచ్చితంగా రిలీజ్ అవుతాయి. సో కాకపోతే చిన్న చిన్న క్లాషెస్ అనేవి ఉంటాయి ఎవరి మధ్యనైనా. సో మొత్తానికి మూవీ ప్రొడ్యూసర్స్ అయితే ఇప్పుడు alluarjunకి డైరెక్టర్కి ఒక మీటింగ్ పెట్టి అంతా మాట్లాడుకుని, సర్లే ఇప్పటి వరకు జరిగింది ఏదో జరిగిపోయింది, ఇంకా ముందు ముందు మనం మంచిగా కలిసి వర్క్ చేసుకుని ప్రొడక్ట్ చేసుకుందామని ప్రొడ్యూసర్స్ చెప్తారు. అదంతా జరుగుద్ది. సో షూటింగ్ అయితే మళ్ళీ మొదలవుతుంది. ఇప్పుడైతే షూటింగ్ జరిగే అవకాశం లేదు భయ్య, ఒక టెన్ డేస్ వరకు పాసిబుల్ అయితే కాదు. ఇంకా ఫైనల్గా నిజం చెప్పాలంటే ఇక్కడ ఎక్కువగా నలిగిపోతుంది అయితే ప్రొడ్యూసర్స్ భయ్య. సో వాళ్ళు ఇప్పటికే ఈ సినిమా మీద నాలుగు వందల కోట్లకు పైగానే ఖర్చు పెట్టేశారట. సినిమా మేకింగ్కి అలాగే రెమ్యూనరేషన్లకి ఇంకా చాలా ఉంటాయి కదా. సో వాళ్ళు ఖర్చు పెట్టేసి మూడు సంవత్సరాల నుంచి ఆ నాలుగు వందల కోట్లకి వడ్డీలు కడుతున్నారు. సింపుల్గా చెప్తాను మీకు, చాలామంది ఇల్లు కొనుక్కోవడానికి హోమ్ లోన్ తీసుకుంటారు కదా, thirty lakhs, forty lakhs, fifty lakhs అని. సో దానికి వడ్డీలు కట్టడానికే ఇరవై ముప్పై సంవత్సరాలు అంటే చాలా వడ్డీ అవుతుంది. సో వడ్డీతో కలిపి చూసుకుంటే బోల్డ్ అయిపోతుంది. అలాంటిది నాలుగు వందల కోట్లు, రెండు వందల కోట్లు వడ్డీలకి తెచ్చుకుని, అది కూడా రెండు రూపాయలు వడ్డీలకి తెచ్చుకుని ప్రతి నెల వాటికి ఇంట్రెస్ట్ పే చేయాలి అంటే ఎంత అవుతుంది మీరు ఆలోచించండి. ప్రొడ్యూసర్స్కి ఎంత నష్టం. సరేలే జరిగింది ఏదో జరిగింది, ఇంకా వాళ్ళకి తప్పదు కదా. అన్నిటికంటే ఎక్కువగా నష్టపోయేది ప్రొడ్యూసర్సే. పార్ట్ టూకి మళ్ళీ మీకు తెలీదు, పుష్ప పార్ట్ వన్కి ఒక రెమ్యునరేషన్ అనుకుంటే పార్ట్ టూకి ఆల్మోస్ట్ రెమ్యునరేషన్ డబల్ చేస్తారు. బన్నీ వంద కోట్లు తీసుకుంటున్నాడు, ఇంకా ప్రాఫిట్స్లో టెన్ పర్సెంట్ షేర్ అంట. ఇంకా sukumar కూడా ఆల్మోస్ట్ ప్రాఫిట్స్తో షేర్ కలుపుకుంటే ఆయనకు కూడా వంద కోట్ల వరకు రెమ్యునరేషన్ వెళ్ళిపోతుంది నిజంగా. ఓకే, ఇంకా ఇంత చేసిన తర్వాత ఇంకా ప్రొడ్యూసర్స్కి మిగిలేది పెద్ద ఏం ఉండదు భయ్యా. మహా అయితే వాళ్ళకి ఎంత భయంకరమైన హిట్ అయిపోయినా ఒక యాభై కోట్లు అరవై కోట్లు మిగులుతాయేమో. ఎందుకంటే ఇంత రిస్క్ చేసి ఇన్ని సంవత్సరాలు వాళ్ళు డబ్బులు పెట్టి వడ్డీలు కట్టుకుని ఇన్ని చేస్తే సో ఫైనల్గా వాళ్ళకి మిగిలేది అంతేనా? కొంచెం ఆలోచించండి. యాక్చువల్లీ వీళ్ళ గురించి డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు, కానీ ఇండస్ట్రీ అంటే ఇలాగే ఉంటుంది. హీరోకి కోపం వచ్చినా ప్రొడ్యూసర్స్ దెబ్బ అయిపోతారు, డైరెక్టర్కి కోపం వచ్చినా ప్రొడ్యూసర్స్ దెబ్బ అయిపోతారు. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను, మొన్న ఇండియన్ టూ వచ్చింది. అంతకుముందు ఆ లైకా వాళ్ళు శంకర్ గారి మీద కేసు వేశారు. మొత్తానికి ఆయన ఏం చేశారు, టూ పార్ట్స్ కింద చేసి అందులో లేనిపోని చెత్త సీన్స్ అన్ని పెట్టి సినిమాని ల్యాగ్ భయంకరమైన రాడ్ సినిమాగా తీసి డిజాస్టర్ ఇచ్చారు. పోయింది ఎవరు? ప్రొడ్యూసర్సే కదా. సో అదన్నమాట, మీరు అర్థం చేసుకోండి. నాకు కొంచెం మూవీస్ మీద నాలెడ్జ్ ఉంది అనుకుంటే సబ్స్క్రైబ్ అయ్యి మీ ఫ్రెండ్స్కి వీడియోని రికమెండ్ చేయొచ్చు కదా. ఇలాంటి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను, సరేనా? ఉంటాను ఇక, బాయ్.